రాష్ట్రంలో ఉన్న వికలాంగుల సమాజానికి ఈరోజు సాయంకాలం సూపర్ అప్డేట్ వచ్చింది. నీటిపారుదల శాఖ మంత్రివర్యులు నిమ్మల రామానాయుడు గారు సాయంకాలం ప్రెస్ మీట్ పెడుతూ వికలాంగులకు ఒక బూస్టింగ్ అనేది ఇవ్వడం జరిగింది. అయితే ఇప్పటి వరకు మనకు అందిన సమాచారం ప్రకారంగా వికలాంగులకు ఆరు వేల రూపాయలు మాత్రమే ఈ ప్రభుత్వం ఇస్తుంది. సచివాలయం సిబ్బంది లాగిన్లో వికలాంగులకు ఆరు వేల రూపాయలు మాత్రమే పెన్షన్ జనరేట్ అయిందని చెప్తున్నారు. అయితే ఈరోజు సాయంకాలం మంత్రి నిమ్మల రామనాయుడు రామానాయుడు గారు ఈ వార్త చెప్పగానే దివ్యాంగులందరూ కూడా ఆశ్చర్యానికి గురయ్యే పరిస్థితులు కూడా ఉన్నాయి. సచివాలయం సిబ్బంది ఒక విధమైన స్టేట్మెంట్ చెప్తున్నారు, మంత్రులు ఇంకొక ఇంకొక విధమైన స్టేట్మెంటు చెప్పడం జరుగుతుంది. అయితే ఈ యొక్క అయోమయం పరిస్థితుల్లో జులై ఒకటి మార్నింగ్ ఏం జరుగుతుంది అనే ఎగ్జైట్మెంట్ కోసం రాష్ట్రంలో ఉన్న వికలాంగులందరూ కూడా ఆశ్చర్యంగా ఎదురు చూస్తున్నారు. ఇది ఎంత ఆశ్చర్యం అంటే ఇలాంటి సిచ్యువేషను ఎప్పుడూ కూడా జరగలేదు. ఎంత అయోమయం పరిస్థితుల్లో వికలాంగుల సమాజం ఉంది, ఈ యొక్క రాష్ట్ర మంత్రులు ఉన్నారు. అయితే అధికారులు ఇచ్చిన జీవో తప్ప, మంత్రులు చెప్పిన మాట తప్ప, చంద్రబాబు నాయుడు ఇచ్చిన మాటకి ఎంత గౌరవం ఉందో రేపు మనం చూడబోతున్నాం. వికలాంగులకు ఈ యొక్క కూటమి ప్రభుత్వం ఆరు వేలు ఇస్తుందా, పదిహేను వేలు ఇస్తుందా, పన్నెండు వేలు ఇస్తుందా, ఏది అనేది రేపు తేలబోతుంది. అందరూ కూడా నిద్రపోతా అందరూ నిద్రపోండి. రేపు తెల్లారు ఆరు గంటలకి సచివాలయం సిబ్బంది మీ యొక్క ఇంటికి వచ్చి పెన్షన్ ఇస్తారు. పెన్షన్ ఇచ్చేటప్పుడు రాష్ట్రంలో ఉన్న ప్రతి ఒక్క వికలాంగుడు కూడా ఆశ్చర్యపోతాడు. ఎందుకంటే ప్రభుత్వం ఏదైతే ప్రభుత్వ అధికారులు చెప్పినట్లుగా, జీవో చెప్పినట్లుగా ఆరు వేలు ఇస్తారా, లేకపోతే CM చంద్రబాబు నాయుడు గారు చెప్పినట్లుగా, లేకపోతే తక్కిన మంత్రులందరూ చెప్పినట్లుగా పదిహేను వేలు ఇస్తారా, పన్నెండు వేలు ఇస్తారా అన్న విషయం రేపు తేలబోతుంది. అందరూ కూడా వెయిట్ చేయండి. See you tomorrow. అందరూ కూడా మర్చిపోకండి, మన యొక్క ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. ఏ విషయాలు ఉంటే కామెంట్ చేయండి, నేను సమాధానం మీకు.
ఒకేసారి అన్న మాట ప్రకారం పెంచినటువంటి పింఛన్ పెంచేటువంటి ఒకటవ తేదీ చారిత్రాత్మకమైనటువంటి రోజు అని చెప్పి ముందుగా తెలియజేస్తూ ఉన్నా. మరి ఏప్రిల్ నెలలో ఏదైతే చెప్పామో, మరి ఏప్రిల్, మే, జూన్, అప్పుడు ఆ బ్యాలెన్స్ ఏప్రిల్ వెయ్యి, మే వెయ్యి, జూన్ వెయ్యి, మూడు వేలు ప్లస్ ఇప్పుడు పెంచినటువంటి పింఛన్ నాలుగు వేలు, మొత్తం ఏడు వేల రూపాయలు రేపు ఒకటవ తేదీన ఆ వృద్ధులు, వితంతులు, దివ్యాంగులు మరి అందుకుంటున్నటువంటి పరిస్థితి. ఎవరైతే దివ్యాంగులు అయితే మరి గతంలో మూడు వేల రూపాయలు పింఛన్ ఏదైతే ఉందో మరి ఆ మూడు వేల రూపాయలని రేపు ఆరు వేల రూపాయలకి పెంచి, అది కూడా మూడు నెలల బ్యాలెన్స్ ఏదైతే మూడు మూడు తొమ్మిది వేల రూపాయలు ప్లస్ ఆరు వేల రూపాయలు అంటే పదిహేను వేల రూపాయలు ఇవాళ దివ్యాంగులకు అందించేటువంటి పరిస్థితి. ఎవరైతే శాశ్వత వికలాంగతత్వం ఉండి, ఎవరైతే బెడ్ మీద ఉండి పనులు చేసుకునేటువంటి వాళ్ళు ఎవరైతే మరి ఉన్నారో, అంటే ఈ యొక్క పక్షవాతం కానీ లేదా డయాలసిస్ కానీ ఇట్లా ఎవరైతే ఉన్నారో వాళ్ళకి పదివేల నుంచి పదిహేను వేల రూపాయలు కూడా మరి పెర్ మంత్ మరి వాళ్ళకి ఇచ్చేటువంటి ఆలోచన ఏదైతే రేపు ఒకటవ తేదీ నుంచి ఏదైతే అమలు జరుగుతుందో మరి ఇది ఒక రకంగా ఒక చారిత్రాత్మకమైనటువంటి రోజు.
వికలాంగులుగా అందరూ ఆలోచించుకోవాలి. మొట్టమొదటిసారిగా పింఛను పెట్టింది గౌరవనీయులు నందమూరి తారక రామారావు గారు. ఆ తర్వాత రెండు వేల పద్నాలుగులో రెండు వందల పింఛన్ని రెండు వేలు చేసిన పార్టీ తెలుగుదేశం, అవునా కాదా అని మిమ్మల్ని అడుగుతున్నా. ఈ రోజు ఒకటి చెప్పాను, మూడు వేల రూపాయలు పెంచింది నాలుగు వేల రూపాయలు చేస్తామని, అది కూడా ఏప్రిల్ నుంచి ఇస్తామని. జూన్ లో అధికారానికి వస్తే జూలై మొదటి తారీఖున పాత బకాయిలు కలిపి ప్రతి ఒక్కరికి ఏడు వేల రూపాయల పింఛను వస్తుంది. వికలాంగులకి, దివ్యాంగులకి నాలుగు వేల నుంచి ఆరు వేలు చేస్తున్నాం. అంటే ఆరు వేలు ఆ నెలలో వస్తే, బకాయిలు కలిపి ఆరు వేలు వస్తే పన్నెండు వేల రూపాయలు ఒక నెలలో దివ్యాంగులకు వస్తుంది.
ఇది పేదవాళ్ళ పైన మాకుండే కమిట్మెంట్. ఎవరైతే కొంతమంది చేతులు లేకుండా, కాళ్ళు లేకుండా అవస్థపడుతున్నారు, వాళ్ళ ఇంట్లో వాళ్ళు చాలా ఇబ్బంది పడుతున్నారు. అలా అలాంటి వారికి పదహైదు వేల రూపాయల నెలకు పింఛన్ ఇచ్చే ఏర్పాట్లు మేము చేస్తామని కూడా మీకు అందరికీ ఆలోచిస్తున్నా. నేను అడుగుతున్నా, ఈరోజు ఎవరైతే సైకో జగన్ ఉన్నాడో, ఏమైనా పెంచాడా తమ్ముళ్ళు అని అడుగుతున్నా, పెంచే ఆలోచన చేశాడా అని అడుగుతున్నా, పెంచుతాడా అని అడుగుతున్నా. కానీ శవ రాజకీయాలు చేస్తున్నాడు.